జ్వరానికి, జ్వరము, ఇది నొప్పులు,
వాళ్ళకి ఏమైనా అనుమానాలు ఉంటే రమ్మనండి.
మన రెస్పెక్టెడ్ కలెక్టర్ గారి యొక్క ఆదేశాలు మేరకు మన రెస్పెక్టెడ్ DM&HO గారి ఆధ్వర్యంలో మన నూకపల్లి బస్తీ దవాఖానా పరిధిలో ఉన్నటువంటి యొక్క 4520 గృహ సముదాయంలో నివసిస్తున్నటువంటి యొక్క ప్రజలను దృష్టిలో పెట్టుకొని అవేర్నెస్ కార్యక్రమానికి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి యొక్క ఈ నూకపల్లి బస్తీ దవాఖానా సముదాయ అధ్యక్షులు రాజు గారికి, అదేవిధంగా మిగతా సభ్యులకు, మిగతా యూత్కు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, దాదాపుగా ఒక 5-6 నెలల నుంచి కూడా ఈ నూకపల్లిలో నివసిస్తున్నటువంటి యొక్క ప్రజలను దృష్టిలో పెట్టుకొని వారికి వైద్య సేవలు అందించాలనేటువంటి విషయాన్ని మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కలెక్టర్ గారు ఎస్పెషల్లీ స్ట్రెస్ చేసేసి వాళ్ళకు వైద్య సేవలు అందరికీ ఏ రకంగా అందుతున్నాయో అదే రకంగా అందించాలనేటువంటి చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంగా మన DM&HO గారు, ప్రోగ్రామ్ ఆఫీసర్స్, లోకల్ మన మెడికల్ ఆఫీసర్, రిమైనింగ్ ఆల్
అందరూ ఆక్యుపై అయితే దాదాపు ఒక 15 నుంచి 20 వేల మంది ఉంటారు. అవునా కదా? ఒక చిన్న టౌన్ లాగా ఉంది. ఇక్కడ చూస్తే మాకు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉందమ్మా, చాలా బాగుంది. మీరందరూ కలిసి ఉంటే చాలా బాగుంటుంది. అందరు కలిసి ఏదైనా చేసుకుంటే, ముఖ్యంగా ఇక్కడ చూస్తుంటే మాకే ఇక్కడ వచ్చి ఉండాలని అంత బాగా అనిపిస్తుంది. చాలా బాగుంది, అందరు కలిసి ఉండాలి. ఇప్పుడు దాదాపు 500 పైన ఫ్యామిలీస్ వచ్చాయండి.
అంటే దాదాపు ఒక 5,000 మట్టుకు వచ్చారు. మీ అందరికి కూడా ముఖ్యంగా హెల్త్ పరంగా మీకు ఏవి కావాలో అవన్నీ అరేంజ్ చేయడం మా బాధ్యత. దీనికి గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నారు. అదేవిధంగా కలెక్టర్ గారు, గౌరవ కలెక్టర్ గారు కూడా ఇక్కడ ఒకటి సెపరేట్ సెంటర్ను ఏర్పాటు చేయడం అని కూడా మేము గవర్నమెంట్ సిఫార్సు చేయడం జరిగింది. మీకు ఒక బస్తీ దవాఖానా కూడా ఇక్కడ శాంక్షన్ అయింది. బస్తీ దవాఖానా అంటే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటారు, మీకు ఒక నర్స్, స్టాఫ్ నర్స్ ఉంటారు, ఒక సపోర్టింగ్ స్టాఫ్ ఉంటారు. అప్పటి వరకు మీకు మలయాళ నుంచి కానీ మా దగ్గర కళ్యాణ్ నుంచి కానీ మీకు ఏ రకమైన సేవలు అందించడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. రాజుగారితో కూడా మాట్లాడాము. ఇక్కడ ఒక రూమ్ ఇస్తే రెగ్యులర్గా వారానికి ఒకసారి 2 సార్లు మా వాళ్ళు వచ్చి అక్కడ మీకు అవసరమైన ట్రీట్మెంట్ ఇస్తారు. ముఖ్యంగా మా హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా ఫస్ట్ గర్భం దాల్చినప్పటి నుంచి కూడా గర్భవతులకు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, వాళ్ళకు పరీక్షలు చేస్తారు, వాళ్ళని తీసుకుపోయి ఎక్కడైతే స్పెషలిస్ట్ ఉన్నారో వాళ్ళకి చూపిస్తారు, స్కానింగ్ చేయిస్తారు. తర్వాత ఆమె అంటే ప్రసవం అయ్యేంత వరకు తల్లి బిడ్డ క్షేమం కొరకు ప్రతి బాధ్యత తీసుకుంటారు. అదేవిధంగా పుట్టిన బిడ్డ కూడా పుట్టిన తర్వాత అక్కడ వ్యాక్సినేషన్ ఇస్తారు. మీకు తెలుసు దాదాపు 10-12 రకాలటువంటి వ్యాధులు రాకుండా మనం వ్యాక్సినేషన్ ఇస్తున్నాము. అవి రెగ్యులర్గా మీ దగ్గరికి వచ్చే ఇవ్వడం జరుగుతుంది.